హాయ్ అండి అందరికీ, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. నేను మీ శ్రీలత. ఈరోజు నేను పెసరపప్పులో మామిడికాయ వేసి, పుల్లని మామిడికాయ వేసి కమ్మగా పుల్లగా పెసరపప్పు చేయబోతున్నాను. అలాగే కరకరలాడే అరటికాయ చిప్స్ చేసి చూపించబోతున్నాను. దానికోసమని ముందుగా మనం పెసరపప్పు దూరగా ఎర్రగా వేయించుకొని చక్కగా కడిగేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని ఉడికించుకోవాలి. కావాల్సినంత పెసరపప్పు నేను చిన్న గ్లాస్ తీసుకున్నానండి. శుభ్రంగా ఎర్రగా వేయించుకుని దూరగా వేగాక దాంట్లో వాటర్ వేసి శుభ్రంగా కడిగేసి పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. ఈలోపు మనం వేయాలనుకునే మామిడికాయ పొట్టు తీసేసి, నేను చిన్న మామిడికాయ వేస్తున్నానండి పులుపుకు తగ్గట్టుగా. పొట్టు తీసేసి శుభ్రంగా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను రెడీగా. ఇక మనం పొయ్యి మీద పెట్టిన పప్పు ఏదైతే ఉందో అది ఉడుకు పట్టగానే మనము కాస్త పసుపు వేసేసి ఒకసారి కలిపేసుకొని, అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. మీ కారానికి తగ్గట్టుగా, అంటే టేస్ట్కి తగ్గట్టుగా మీరు ఎంత కారం అయితే తింటారో అంత వేసుకోవచ్చండి. ఎక్కువగా ఉన్నా బాగానే ఉంటుంది. నేనైతే ఒక రెండు మూడు పచ్చిమిర్చి పసుపు వేయగానే ఆ పచ్చిమిర్చి కూడా వేసేసి కాస్త ఉడికించుకున్నాను. అలా పచ్చిమిర్చి వేసేసి మూత పెట్టి ఉడికించారనుకోండి తొందరగా ఉడుకుతుంది. ఇక మామిడికాయలు కోసి రెడీగానే ఉన్నాయి కాబట్టి ముక్కలు మనం ఇది ఉడుకు పట్టగానే వేసేసుకోవచ్చు. చూసారు కదా, మనం పచ్చిమిర్చి వేసాక ఆ పప్పులో వేసిన వాటర్ అంతా కూడా దగ్గరగా అయిపోయే వరకు ఉడికించుకున్నామండి. ఈ మాత్రం ఉడికితే చాలు, అంటే దగ్గర దగ్గర సెవెంటీ పర్సెంట్కి ఎక్కువగా ఉడికిపోయింది. ఈ టైంలో మనం మామిడికాయ ముక్కలన్నీ వేసేసుకోవచ్చు. తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నీ అలా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. అంతా కలిపేసుకున్నాక మనకి వాటర్ పడుతుందండి కంపల్సరీగా, అది తర్వాత వేసుకుందాము. ముందైతే కారం సరిపడ కారం, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. ఇక చూసి సరిపడ కారం కూడా వేసుకోండి. అలాగే సరిపడ ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోండి. పెసరపప్పులో కాస్త ఉప్పు తక్కువగా పడుతుందండి, చూసి వేసుకోండి. కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. ఇక వాటర్ వేయాలని చెప్పాను కదండి, సరిపడా వాటర్ చూసి వేసేసుకోండి. మనము పెసరపప్పులో మామిడికాయ వేసి చేస్తున్నామండి. ఈ పెసరపప్పు ఇలా గట్టిగా చేస్తే అస్సలు బాగోదు కాబట్టి వాటర్ కాస్త లూజుగా ఉండేటట్టుగానే వేసుకోండి. పప్పు కాస్త లూజుగానే ఉండాలి. ఇక మూత పెట్టి కాసేపు ఉడికిద్దాము. మనం వేసిన వాటర్ ఏదైతే ఉందో ఆ మామిడికాయలతో పాటు ఉడికిపోయి మొత్తం ఇంకిపోవాలండి, అంతవరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా అవ్వాలి, అప్పుడే మనకు పెసరపప్పు మెత్తగా అవుతుంది. ఇక ఇలా మెత్తగా అయ్యాక మనం చెప్పాను కదా జారుడుగా ఉండేటట్టుగా మరి కాస్త వాటర్ వేసేసుకొని దాన్ని పల్చగా చేసేసుకోండి. ఇక దీని ప్రాసెస్ అయిపోయినట్టే అండి. ఎలాగో కొంచెం వాటర్ వేసాం కాబట్టి దీన్ని పక్కన పెట్టి ఉడికించేసుకుందాము. కాస్త అది ఉడికి పట్టగానే మనము తాలింపు వేసేసుకోవచ్చు అనమాట. దీన్ని పక్క స్టవ్ మీదకి నేను మార్చేసుకుంటున్నాను. ఇవతల స్టవ్ మీద మనం తాలింపు రెడీ చేసేసుకుందాము. ఈ తాలింపు వేగి చల్లారేలోపు ఆ పప్పు మరి కాస్త ఉడుకుతుంది. ఇక నేను తాలింపుకు గిన్నె పెట్టేసుకున్నాను. సరిపడా ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. పోపు దినుసులన్నీ నేను ఒకేసారి వేసేస్తానండి. ఆయిల్ వేడెక్కగానే పోపు దినుసులన్నీ ఒకేసారి వేసేసుకోండి. మధ్య మధ్యలో ఆ పప్పు అడుగంటకుండా కలుపుతూ ఉండండి. ఎక్కువగా ఉడకక్కర్లేదండి, స్టవ్ ఆఫ్ చేసేయండి చాలు. ఇక మనకు ఆయిల్ వేడెక్కిందండి. ఇందులో మనం పోపు దినుసులన్నీ నేను ఒకేసారి వేసేస్తున్నాను. కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, అలాగే పోపు దినుసులు. పోపు కూడా బాగా వేడెక్కింది, ఎర్రగా అయిపోయిందండి, చక్కగా రెడీ అయిపోయింది. ఇది పక్కకు పెట్టేసుకుందాం. కాస్త చల్లబడాక మనము ఈ పప్పు అందులో వేసేసుకుందాము. మరి చల్లబడక్కర్లేదండి, వేసేసుకోండి.
ఇక ఆ పప్పు అంతా ఇందులో వేసేసుకుని ఆవిరిపోకముందే వెంటనే అలా మూత పెట్టేసేయండి. కమ్మగా తయారవుతుందండి పప్పు. చూసారు కదా, కమ్మని పెసరపప్పు మామిడికాయ పప్పు అనమాట. మామిడికాయ వేసిన పెసరపప్పు రెడీ అయిపోయింది. ఇక ఇందులోకి కాంబినేషన్ ఏంటా అని చూస్తున్నారా, అరటికాయ ముక్కలండి. ఇక ఇవి మనకి కరకరలాడుతూ గలగల్లా సౌండ్ వచ్చేటట్టు రెడీ అవ్వాలంటే, చేసుకోవాలి అంటే ఏం చేయాలంటే, ముందుగా అరటికాయలు తీసేసుకుని వాటిని శుభ్రంగా కడిగేసుకొని వెనక ముందు కట్ చేసేసుకొని ఇలా నిలువుగా ఘాట్లు పెట్టేసుకోండి. ఇలా అరటికాయ చుట్టూ నిలువుగా ఘాట్లు పెట్టేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. అరటికాయ ఏమాత్రం వేస్ట్ కాకుండా ఉంటుంది. కాబట్టి అలా నిలువుగా చక్కగా లోతుగా దిగేలా కత్తితో అలా నిలువుగా కట్ చేసుకుంటే ఇలా మనకి పొరలు పొరలుగా అరటికాయ పొట్టు వచ్చేస్తుంది. చాలా చక్కగా వచ్చేస్తాయండి, ఏమాత్రం వేస్ట్ కాదు మనకు. ఆ వైట్గా ఉన్న పార్ట్ ఏదైతే ఉందో అసలు ఏమాత్రము వేస్ట్ కాదు. ఇలా అన్నీ తీసేసుకోండి, చక్కగా ఇలా తయారవుతాయి మనకి అరటికాయలు. ఇక వీటిని మనం సన్నగా ముక్కలుగా కట్ చేసుకునే లోపు స్టవ్ మీద కళాయి పెట్టేసుకుని ఆ ఆయిల్ బాగా వేడెక్కే లోపు మనం ఈ ముక్కలన్నీ సన్నగా కట్ చేసేసుకోవాలి. మనం చిప్స్ అనుకుంటున్నాం కాబట్టి కాస్త సన్నగానే కట్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే కొన్ని కొన్నిగా వేస్తూ అవన్నీ కూడా ముక్కలన్నీ మనం అందులో వేసేసుకోవాలి. ఆయిల్ మాత్రం బాగా వేడెక్కేలా చూసుకోండి. అలా అన్ని ముక్కలు అలా ఆయిల్లో మునిగేలా వేసేసి ఏమాత్రం మీరు ముట్టుకోవద్దండి, అలా వదిలేసేయండి ఒక రెండు మూడు నిమిషాల పాటు. అలా ఒక రెండు మూడు నిమిషాల పాటు వదిలేశారనుకోండి, ఆ ఆయిల్లో అవి బాగా వేగుతాయి, మనకి వెంటనే ఊడి వచ్చేస్తాయి, అతుక్కోకుండా ఉంటాయి. కాబట్టి ఓపిగ్గా అలా రెండు నిమిషాల పాటు వదిలేసేయండి. అట్లకాడతో కదిపితే మనకు ముక్కలు చక్కగా లేస్తాయండి. కాబట్టి ఒక అట్లకాడ తీసుకోండి. దాంతో అలా ముక్కల్ని కదుపుతూ ఆయిల్ అంతా అవి కలిసేలా ముక్కలన్నీ విడిపోయేలా చక్కగా పరిచేసుకోండి. మరి కాసేపు వేగనివ్వండి. అలా కలుపుతూనే ఉండాలండి ముక్కల్ని, అప్పుడు విడిపోతూ ఉంటాయి, చక్కగా సింగిల్ సింగిల్గా తయారవుతాయి, అతుక్కోకుండా ఉంటాయి. ఏమైనా అతుక్కున్నట్టుగా ఉంటే విడగొట్టేసుకోండి, చక్కగా వేగేలా చూసుకోండి. అలా ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు కంపల్సరీ పడుతుందండి ఈ అరటికాయ చిప్స్ వేగేలోపు. అలా ఓపిగ్గా కదుపుతూ కిందికి పైకి లేపుతూ అన్ని వైపులా సమానంగా వేగేలా ఆ అరటికాయ ముక్కల్ని కలుపుకుంటూనే ఉండాలి. ఇక అవి బాగా వేగాక కలర్ మారాక మనకి తెలిసిపోతుందండి. చూడండి, కలర్ మారాయి, రెడ్గా అవుతున్నాయి. ఆ టైంలో నేను కళాయిలో ఉన్న ఆయిల్ అంతా తీసేసుకున్నాను. ఆయిల్ అంతా తీసాక ఒక్కసారి బాగా కలిపేసుకుని ఆ ముక్కలన్నింటి మీద పడేలా ఉప్పు అలా అలా చల్లుతూ వేసేసుకోండి. ఎందుకంటే ముక్కలన్నింటికి కూడా సమానంగా పట్టాలి కాబట్టి. అలాగే నా దగ్గర జీలకర్ర ధనియా పౌడర్ ఉంటే అది కూడా కాస్త వేసేసుకున్నానండి. అది కూడా సేమ్ ఉప్పులాగా అన్ని ముక్కలకి పట్టేలా అలా ఆ ముక్కల మీద చల్లేసేయండి. వేసిన ఉప్పు జీలకర్ర ధనియా పౌడర్ ముక్కలన్నిటికీ పట్టేలా బాగా కలపాలండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు అలా వేగనివ్వండి ఖాళీ కళాయిలో ఆయిల్ లేకుండానే. ఆ తర్వాత మాత్రమే కారం వేసుకోవాలి. మనం ఆఫ్ చేయడానికి ఒక్క నిమిషం ముందు కారం వేసుకోండి. కారం మాడిపోతుందండి, ఎందుకంటే ఆయిల్ తీసేసాము, బాగా వేడెక్కి ఉంటుంది కళాయి కాబట్టి కారం మాడిపోతుంది. కాబట్టి ఎప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేయాలనుకుంటామో ఆ టైంలో కారం వేసుకోండి. ఇక అదంతా కారం కూడా ముక్కలకి పట్టేలా ఒక్కసారి బాగా ముక్కల్ని కదుపుతూ అలా కారం అంతా పట్టేలా ముక్కలు బాగా కలిపేసుకోవాలి.
అలా ముక్కల్ని కలుపుతూనే ఉండాలండి, అప్పుడే కారం మాడకుండా ఉంటుంది. వేసిన ఐటమ్స్ అన్నీ కూడా ఆ ముక్కలకి బాగా పడతాయి. అంతే అండి, చిప్స్ రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇక అలా వేగిన ఆ ముక్కలన్నీ కూడా మనం ఒక బౌల్లోకి తీసేసుకున్నాం అనుకోండి, కరకరలాడే మనకి అరటికాయ చిప్స్ రెడీ అయిపోయినట్టే. కమ్మని పుల్లని మామిడికాయ పప్పు అది పెసరపప్పులో వేసి, ఇంకెందుకండి ఆలస్యం, కమ్మగా ఇలా పెసరపప్పులో మామిడికాయ వేసి ఒకసారి ట్రై చేయండి. కందిపప్పులో ఎప్పుడు వేస్తూనే ఉంటాము. చాలా బాగా కుదిరిందండి, చాలా టేస్టీగా కూడా ఉంది ఈ ఆలూ చిప్స్తో. ఇక ఇలా పెసరపప్పుతో మామిడికాయ కలిపి చేసుకోండి. అలాగే కరకరలాడే అరటికాయ చిప్స్ ఇలా చేసేసుకోండి. మరి ఇంకెందుకండి కమ్మగా తినరు, ఎవరైనా సరే అలా కమ్మగా తినేస్తారు. చూస్తుంటే మీకు కూడా ఒకసారి చేసుకోవాలని అనిపిస్తుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.